హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇది ఒక మంచి లగ్జరీ కార్. ఇది Mahindra XUV 500 W8. ఇది కంప్లీట్గా టాప్ ఎండ్ వేరియంట్. ఇందులో 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. అండ్ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీరు కనుక సెకండ్ హ్యాండ్ కార్ అన్వేషణలో ఉంటే కనుక మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి వీలైతే కనుక ఛానల్కి విజిట్ అయ్యి చూడండి. మీకు అందులో ఏదైనా కార్ కనుక నచ్చినట్లయితే ఓనర్ నెంబర్ కూడా టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు సంబంధిత కార్ యొక్క వెహికల్ నంబరు మనకి విజిబుల్గానే ఉంటుంది. సో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ తీసుకోండి. యాజ్ it is జెన్యున్గా ఉంది అనిపిస్తే, యాక్సిడెంటల్ హిస్టరీ లేదు, జెన్యున్గా ఉంది అని మీకు అనిపిస్తే అప్పుడు వెహికల్ దగ్గరికి వెళ్ళి మీరు కూడా ప్రతి ఒక్కటి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. వీలైతే మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళండి, తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. అండ్ ఫైనాన్స్ కావాలంటే మీరు ఫైనాన్స్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక Mahindra XUV 500 W8 ఇది top end variant, diesel engine car. ఇది మోడల్ చూసుకున్నట్లయితే 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 2013 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 87,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో డ్రైవ్ అయిందని ఓనర్ అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్. వెహికల్కి సేఫ్టీ పరంగా చూసుకుంటే 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. మీరు వీడియోలో చూసుకోవచ్చు. నేను వెహికల్ యొక్క అవుట్లుక్ అనేది 360 డిగ్రీస్ వ్యూలో చూపిస్తున్నా. మీకు ఇక్కడే వెహికల్ జెన్యూనిటీ కనిపించవచ్చు. ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకు వీడియోలో అయితే కనిపించట్లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్. అండ్ మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. 4 అలాయ్ వీల్స్ ఉంటాయి. అండ్ టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓనర్ నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది. ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. అండ్ ఇంటీరియర్ పరంగా చూసుకుంటే దీనికి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది, reverse camera, parking sensors and steering controls and ఏ టైర్లో ఎంత గాలి ఉంది అనేది టైర్ ప్రెజర్ మానిటరింగ్ అనేది దీనికి ఉంటుంది. అండ్ ఎంత లీటర్కి ఎంత మైలేజ్ వస్తుంది అండ్ ఉన్నటువంటి ఫ్యూయల్కి ఎంత డిస్టెన్స్ వెళ్ళొచ్చు అనేది కూడా ఇందులో అయితే ఉంటుంది. కంప్లీట్గా సెన్సార్ వెహికల్ ఇది. సీట్ కవర్ కూడా 100కి 90% వరకు అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటాయి. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే లేదు. మనకు వీడియోలో చూసుకోవచ్చు. ఇంజన్ కూడా మంచి సాలిడ్గా అయితే ఉన్నది. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయరి.